Jammu కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన కాల్పులు పిరికిపంద చర్యగా దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ దాడిలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు పర్యాటకులు అమాయకంగా ప్రాణాలు కోల్పోవడం విచారకరం. శ్రీకాకుళంకు చెందిన చంద్రమౌళి భౌతిక దేహానికి అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. హృదయ విదారకమని పేర్కొన్నారు. శ్రీకాకుళం నగరంలో కేంద్ర రాష్ట్ర మంత్రులు ఈ దాడిని నిరసిస్తూ కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్యే శంకర్ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. సూర్యమహల్ జంక్షన్ నుంచి డే అండ్ నైట్ సెంటర్ వరకు ర్యాలీ చేశారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ హోంమంత్రి అమిత్ షా సూచనలతో నిన్నటికే 35 విమానాలను ఏర్పాటు చేసి 4500 మందిని వారి స్వస్థలాలకు చేర్చామన్నారు. మృతదేహాలను కూడా కుటుంబాలకు చేరుస్తున్నామన్నారు. చంద్రమౌళి మృతదేహం విశాఖపట్నం చేరిందన్నారు. సీఎం చంద్రబాబు విమానాశ్రయానికి వెళ్లి నివాళులర్పించనున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఎయిర్లైన్స్ ఛార్జీలు ఎక్కడా పెంచకూడదని ఆదేశించామన్నారు. పర్యాటకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని వివరించారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేసిన అంశాన్ని కేంద్ర మంత్రి ప్రస్తావించారు. ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదులను ఎక్కడ ఉన్నా వదిలే ప్రసక్తే లేదు. దేశం మొత్తం బాధిత కుటుంబాల వెంట ఉంది. న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన పహల్గాం సమీపంలో అమాయక పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడి పిరికిపంద చర్య అన్నారు. సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరపడం అత్యంత హేయమన్నారు. ఈ దాడిలో శ్రీకాకుళం నగరానికి చెందిన చంద్రమౌళి చనిపోవడం బాధాకరమని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నా అని అన్నారు. ఈ ర్యాలీలో పలు స్వచ్ఛంద సంస్థలు, కూటమి నేతలు, భారీ ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడి ఇది ఒక పిరికి పంద చర్యగా నేను భావిస్తున్నాను. సంబంధం లేనటువంటి అమాయకులైనటువంటి సామాన్య ప్రజల మీద, అందులో టూరిస్టుల మీద దాడి చేయడం అంటే ఇది ఒక హేయమైనటువంటి చర్య. దీన్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ దాడిలో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు ఉండడం చాలా బాధ కలుగుతుంది. అందులో చంద్రమౌళి అనే వ్యక్తి మన శ్రీకాకుళం పట్టణానికి చెందినటువంటి వ్యక్తి కావడం మరీ మాకందరికీ బాధ కలుగుతుంది. ఏది ఏమైనా సరే ఉగ్రవాదులపైన మనందరం కూడా సంఘటితంగా పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇటువంటి చర్యలు ఎప్పుడు కూడా జరగకుండా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తుంది. ఎవరైతే అమాయకుల పైన దాడి చేశారో వాళ్ళందరికీ త్వరలోనే తగినటువంటి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని నేను భావిస్తూ, మా చంద్రమౌళి గారి సోదరులు మన ప్రకాష్ రావు గారు మన పక్కనే ఉన్నారు. చాలా బాధ కలుగుతుంది. ఆయన రిటైర్ అయిన తర్వాత టూర్కి వెళ్ళిన తర్వాత ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. అందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ప్రసాదించాలని ప్రతి ఒక్కరిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో సుమారు 27 మంది అమాయకులు చనిపోవడం జరిగింది. ఆ యొక్క సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేవలం మేమే కాదు, శ్రీకాకుళం పట్టణం మొత్తం కూడా ఈరోజు ఖండిస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీ కూడా నిరసనగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే భారతీయులందరూ కూడా ఐకమత్యంగా ఇటువంటి చర్యను అందరూ కూడా ఖండిస్తున్నారు. పిరికి పంద చర్య, అమాయకుల పైన దాడి చేయడం, ఉగ్రవాదానికి భారతదేశంలో ఎక్కడా కూడా చోటు లేదు. అదే విషయం మీద మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేక సందర్భాల్లో దీని మీద ఉక్కుపాదం మోపుతూ ఎన్నో కార్యక్రమాలు చేశారు.
అయినప్పటికీ నిన్న జరిగినటువంటి సంఘటన ఎంతో మనసుకు కలిచివేసే విధంగా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇద్దరు వ్యక్తులు, కావలి నుంచి మధుసూదన్ గారు, అలాగే శ్రీకాకుళం చెందినటువంటి వ్యక్తి విశాఖపట్నంలో నివసిస్తున్నటువంటి చంద్రమౌళి గారు, వీళ్ళిద్దరూ కూడా టూరిజంగా వెకేషన్ మీద అక్కడికి వెళ్ళడం, కుటుంబ సభ్యులందరితో కూడా వెళ్ళడం, ఈ యొక్క సంఘటనలో చిక్కుకొని ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధ కలిగించేటటువంటి విషయం.
కింద పెట్టండి, ఫేస్ కవర్ చేసేస్తున్నారు.
మరి ఆ కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేసుకుంటూ, మరి అలాగే సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా నిన్ననే మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు వెంటనే మాట్లాడి శ్రీనగర్ నుంచి దేశ నలుమూలల నుంచి ఉన్నటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో తిరిగి క్షేమంగా వాళ్ళ తాలూకా స్వస్థలాలకి చేరుకోవడానికి ఏర్పాట్లు చేయమని ఆయన కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
వెనక్కి పెట్టండి అన్న, కొంచెం వెనక్కి లాగండి. అది అడ్డు పెడుతున్నారు.
వెంటనే ఎయిర్లైన్స్ అందరితో కూడా మాట్లాడాం. నిన్న రాత్రి అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఈరోజు సుమారు 7 ఉన్న ఫ్లైట్ల కంటే అదనంగా ఢిల్లీకి కానీ ముంబైకి కానీ అదనంగా ఒక 7 ఫ్లైట్లు వేయించి సుమారు ఇప్పటికి మనం చూసుకుంటే 4500 ప్యాసింజర్స్ వరకు ఈరోజు ఒక 30-35 ఫ్లైట్లలో తిరిగి తీసుకొని రావడం జరిగింది. అలాగే ఈ 27 మంది మృతి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా బాడీస్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు మిగిలినటువంటి వారితో పాటు క్షేమంగా మళ్ళీ తీసుకొని రావడానికి ఎయిర్లైన్స్తో మాట్లాడి ఆ ఏర్పాట్లు కూడా చేశాం. చంద్రమౌళి గారి తాలూకా బాడీ కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి 8:45కి చేరుకోబోతుంది. మరి అక్కడ రిసీవ్ చేసుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి మరి ఆ కార్యక్రమంలో పాల్గొబోతున్నారు.
చూడు ఒకసారి ఇప్పుడు చూడు, పర్లేదా?
మరి అలాగే కావలికి, అది కూడా రాత్రిపూట కావలికి కూడా ఆ బాడీ చేరుకోబోతుంది ఈరోజు. మిగిలినటువంటి అన్నిటికీ కూడా ఏర్పాట్లు చేశాం. అలాగే శ్రీనగర్ నుంచి ప్రయాణికులు ఎవరైతే తిరిగి రావాలనుకుంటున్నారో వాళ్ళు ఫ్లైట్ల మార్గంలో వస్తే అనవసరంగా ఫ్లైట్ తాలూకా ఛార్జీలు పెంచకుండా ఉంచడానికి కూడా ఎయిర్లైన్స్తో మాట్లాడి చర్యలు కూడా తీసుకున్నాం. శ్రీనగర్ ఎయిర్పోర్టులో కూడా అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులతో మాట్లాడి అదనంగా ఏర్పాట్లు, ఫుడ్ కానీ వాటర్ కానీ వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అక్కడ అన్ని రకాలుగా కూడా ప్యాసింజర్స్కి చూసుకునే విధంగా కార్యక్రమాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీలైనంత వరకు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ నుంచి ఏ ఏ సహాయక కార్యక్రమాలు కావాలో ఎక్కడా లోటుపాట్లు లేకుండా ఎయిర్లైన్స్ తాలూకా సహకారం తీసుకుంటూ, ఎయిర్పోర్ట్స్ తాలూకా సహకారం తీసుకుంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వం అందరి తాలూకా సహకారం తీసుకుంటూ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. అయితే నిన్న నరేంద్ర మోదీ గారు కూడా దీని మీద స్పష్టంగా ట్వీట్ చేయడం జరిగింది.
ఎవరైతే ఈ చర్యలకి పాల్పడ్డారో విడిచిపెట్టే ప్రసక్తే లేదు. జస్టిస్ ఖచ్చితంగా చేస్తామని చెప్పి మోదీ గారు చేశారు. మోదీ గారి మీద ప్రతి ఒక్క దేశ పౌరుడికి అందరికీ కూడా నమ్మకం ఉంది. ఆయనతో పాటు దేశం మొత్తం ఈరోజు నిల్చుంటుంది. ఏ కారణంతో ఇలాంటి సంఘటన చేసినా ఈరోజు భారతదేశం అంతా కూడా మరింత యూనిటీగా దీన్ని వ్యతిరేకించడానికి, దీని మీద పోరాటం చేయడానికి అందరం కూడా కలిసికట్టుగా నిలబడుతున్నాం. మరి రాబోతున్న రోజుల్లో దీనికి పాల్పడినటువంటి వారు తగిన మూల్యం చెల్లించబోతున్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.